Welcome to JP News.
Tirupati జిల్లా వెంకటగిరిలో స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ 2వ వార్డు సాలెకాలనీలో పర్యటించి లబ్ధిదారులకు NTR భరోసా పెన్షన్ అందజేశారు. ముందుగా స్థానిక నాయకులు దొంతు ముని వెంకటరత్నం ఆధ్వర్యంలో వార్డులోని వినాయక స్వామి ఆలయంలో జరిగిన ప్రత్యేక పూజలో పాల్గొని వార్డు ప్రజలు సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. అనంతరం స్థానిక అధికారులతో వార్డులో పర్యటించి లబ్ధిదారులకు పింఛన్ అందించారు. ప్రతి నెల పింఛన్ అందుతుందా లేదా అని వారిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కొంతసేపు మీడియాతో మాట్లాడారు. సీఎం చంద్రబాబు నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన వెంటనే అస్తవ్యస్తంగా ఉన్న వ్యవస్థలను గాడిలో పెడుతూ ప్రతి నెల 1వ తేదీన పెన్షన్లను మంజూరు చేస్తున్నామన్నారు. భర్త చనిపోయిన 15 రోజుల్లోనే వితంతువుకు పెన్షన్ అందిస్తున్నామని పేర్కొన్నారు. అనంతరం దొంతు ముని వెంకటరత్నం వార్డులోని ప్రజా సమస్యలను ఎమ్మెల్యే కురుగొండ్ల దృష్టికి తీసుకెళ్లడంతో సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే రామకృష్ణ త్వరలో పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు పట్టణ అధ్యక్షులు శ్రీరామదాసు గంగాధర్, పురుకొల్లు రాజేశ్వరరావు, సత్యనారాయణతో పాటు వార్డు నాయకులు దొడ్డి చెంచురామయ్య, పప్పు చెంచురామయ్య, కసరం వెంకటేష్, దొంతు వెంకటముని, శివరాత్రి శ్రీనివాసులు మరియు ఇతర టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్నోపశాంతయే గజానన పద్మార్కం గజానన మహర్నిశో అనేకదంతం భక్తానాం ఏకదంతం ఐశ్వర్యాబలసిద్ధ్యర్థం మనోవాంఛిత ప్రసాదబలసిద్ధ్యర్థం సర్వాభీష్టప్రసాదబలసిద్ధ్యర్థం వరసిద్ధి వినాయక స్వామినే నమః. ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేంద్రో గజాననాః వక్రతుండ శూర్పకర్ణో హేరంబో స్కందపూర్వజ స్వామి ఆనాని ఎప్పడే శృణుయాదభిः శివసుతాయ శ్రీవరధమూర్తయే నమో నమః. ప్రజాపతిధ్యయాయ ఇంద్రాయ జ్యోతిర్గజాతే సకలేనః రక్షమితి దేవాన్ సమస్త దురితక్షయ నమసోమసత్యా మిత్రం తేజః మిత్రతేజన్నో అస్తు. అనురాధాన్న విషా వర్ధయంతాః శతం జీవేమ శరధస్య వీరాః. త్రీణి త్రీణి వై దేవానా వృద్ధాని త్రీణి ఛందాగుంషిః త్రీణి సవనాని ప్రజీమే లోకా.
గారు సమస్తదురితక్షయద్వారాంతే సర్వమాజుచ్చదస్య ప్రజాపతిర్జయా చ రక్షం వృణీత్వా నమితి దేవ.
ఎక్కడ మీ ఇళ్ళ? పద వస్తాను నేను.
రైట్ రైట్ రామ్మా.
సీను, వెనక్కి.
అమ్మా అమ్మా అదో సార్.
సీను, ఫోన్ పడిపోతుంది ఇంకా.
ఏమ్మా బాబు.
సైడ్
అనిల్.
మీరు రండి రండి.
ఓకే ఓకే, నేను పట్టుకున్నాను.
సార్ వస్తున్నారు.
సరే, మీరు పక్కన
కొంచెం లేయి మా మోహన్ ఉంచు.
ఓకే,
ఆ చేతులు డబ్బులు అట్లా.
కర్ర ఏమిటమ్మా?
జాగ్రత్త పెట్టుకో.
ఓకేనా?
సార్ ఇటు ఇటు వచ్చాము.
మునయ్య, భాస్కర్ అమ్మ.
6,000 6,000 6,000.
ఆ పక్కన
వెనక్కి వెనక్కి పద, వెనక్కి పదండి, వెనక్కి పదండి.
ఎవరు?
పెట్టావా? రేపు వదిలేటప్పుడు వస్తాయి.
కమిషనర్.
మధ్యలో రాకుండా అన్న, అట్టెళ్ళండి అన్న.
ఎంత పర్సెంట్ వచ్చింది చూడు.
ఎంత పర్సెంట్ వచ్చిందమ్మా?
మునయ్య బాలసుబ్రహ్మణ్యం ఎక్కడ?
పత్రికా సోదరులకి, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, రాష్ట్రం గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన పనులకి దేనిలో చూసినా కానీ అన్నీ బొక్కలే పెట్టాడు.
ఆగండి.
అయినా వాటిని అధిగమించి ఈరోజు రాష్ట్రంలో ఇబ్బందుల్లో ఉన్న పెన్షన్లు అవ్వలకి, తాతలకి, అక్కచెల్లెలకి అందరికీ కూడా పెన్షన్ అనేది ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎన్ని కష్టాలున్నా కానీ 1వ తారీఖు ఖచ్చితంగా ఇస్తున్నామంటే అది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ధైర్యం. ఆయన చేస్తున్న ఏమైతే మాట చెప్పాడో అవన్నీ ఖచ్చితంగా చేస్తూ ఉన్నాం. అందులో భాగమే ఈరోజు 1వ తారీఖు కాబట్టి 1వ తారీఖు 3, 4 వార్డులు ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం లోపల అందరూ కూడా ఇచ్చేస్తారు. ఒక్కరికి లేకుండా ఈరోజు సాయంత్రం లోపల అందరికీ 1వ తారీఖు ఉన్న తర్వాత 1వ తారీఖు సాయంత్రం లోపల అందరికీ పెన్షన్ చేరే విధంగా ఈరోజు ప్రభుత్వం చేసిందని చెప్పి కూడా తెలియజేస్తాను. కొత్త పెన్షన్లు కూడా ఇప్పుడు 98 ఇచ్చున్నాయి. మరలా కూడా ఇంకొక 2 నెలల్లో మళ్ళా కొత్తవి పెట్టినారు, అవి కూడా ఇచ్చేదానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం చెప్పి తెలియజేస్తాను. ఇక్కడ ఏమైతే రోడ్లు ఇంకా కొరవబోయినాయో అవి కూడా త్వరలో చేసేదానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తాను.
ఏ చంద్రరామయ్య లోపల పోరా. ఏమో రాదు.